విధంగా రఫాల్స్కి సంబంధించి కూడాను మనం ఏ రకంగా డీకాయిస్ని ఉపయోగించి అది రఫాలని భ్రమింపజేసి పాకిస్తాన్ రాంగ్ టార్గెట్స్ని కొట్టేలాగా చేసి అసలు రఫాల్ విమానాల్ని వదిలేసేలాగా ఎలా చేశామన్నటువంటి టెక్నాలజీకి సంబంధించిన విషయాలు ఒకటి రెండు రోజుల క్రితమే వెలువరించి ఈ రకంగా విమర్శకుల నోళ్లను ఎప్పటికప్పుడు మూయిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో ఫలానా చెప్పలేదు, ఇది చెప్పలేదు అంటున్నటువంటి వాళ్ళని మన దేశంలో ఉన్న పాకిస్తాన్ మిత్రుల్ని కూడా సైలెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు అజిత్ దోభాల్ మొట్టమొదటిసారి రెండు నెలల తర్వాత ఆపరేషన్ సింధూర్ ఆగి రెండు నెలలైన తరువాత మొట్టమొదటిసారి మాట్లాడి ఏకకాలంలో అనేక మందిని టార్గెట్ చేశారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రో పాకిస్తానీ ఎలిమెంట్స్ని, దేశం వెలుపల ఉన్న ప్రో పాకిస్తాన్ ఎలిమెంట్స్ని, యాంటీ ఇండియా ఎలిమెంట్స్ ఏవైతే వెస్టర్న్ మీడియాలో ఉన్నాయో వాటిని ఏకకాలంలో టార్గెట్ చేశారు. ఒక్క దెబ్బతో అనేక